Patriji గారు మనకు చెప్తూ ఉంటారు. గత లాక్డౌన్ పీరియడ్లో ఓ వంద ఎపిసోడ్లు చెప్పారు. అందులో ఒక సందర్భంగా ఒక విషయం చెప్పారు ఆయన, మేను నేను అని. మేను వేరు, నేను వేరు. మేను అంటే ఈ శరీరం. ఈ శరీరం నేను కాదు, నేను వేరే ఉన్నాను. అది ఆయన చెప్పింది. ఈ మేను నేను కాదు. మరి నేనెవరు అంటే ఆ నేనే ఆత్మ. అదే ఆయన చెప్పింది. నేను అన్నది ఆత్మ. ఇది ఈ మేను అన్నది నాదే కానీ నేను కాదు. అంటే ఈ శరీరం నాదే కానీ నేను కాదు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. మీరు చూడండి, ఎవరో మీ లెంప మీద గట్టిగా కొట్టారు, బాగా వాచిపోయింది. ఏమంటారంటే నా లెంప వాచింది అంటారు. నేను వాచాను అనరు. మరి నేను వాచానని ఎందుకంటారు? ఇది మీరే అవుతే అంటే మీరు వేరే ఉన్నారని మీ అంతటి మీరే అంగీకరిస్తున్నారు తెలియకుండానే. అలాగే నా కాలు విరిగింది అంటారు, నేను విరిగాను అనరు. అంటే అక్కడ కూడా ఆ కాలు నేను కాదు. అలాగా నా చెయ్యి కాలింది, నా చెయ్యి అంటారు. అంటే అర్థమేంటి? నేను వేరే ఉన్నాననేగా అర్థం. మరి నేనెవరు? ఆ నేనే ఆత్మ అన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ విషయమే Patriji గారి పరిచయం వల్ల నేను కూడా తెలుసుకోవడం జరిగింది. అప్పటిదాకా ఈ మేనే నేను అనుకున్నాను. Patriji గారి పరిచయం అయ్యాక ఈ మేను వేరు నేను వేరు అన్నది తెలుసుకున్నాను. నేను ఆత్మ, ఈ మేను నాది అని చెప్పి తెలుసుకున్నాను. మనం అంటాం కదా, ఓ సెల్ ఫోన్ ఉందనుకోండి మీ దగ్గర, నా ఫోను అంటాం. అంటే ఆ ఫోన్ మీరు కాదనేగా. నా శరీరం అంటే ఇది నా శరీరమే కానీ నేను కాదనే కదా అర్థం అది. అంచేత మరి నేనెవరు అంటే నేనే ఆత్మను. అంచేత నేను ఆత్మను, ఇది నా శరీరం. ఇది కనిపిస్తుంది కాబట్టి దీన్ని భౌతిక శరీరం అంటారు.